అందరికీ శుభోదయం అండి. మనం ఫిబ్రవరి నెలలోకి అడుగు పెట్టేస్తున్నాము. ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఏంటో మనం ఇప్పుడు గమనిద్దాం. మేషరాశి అంటే అశ్విని 1 2 3 4 పాదాలు, చూ చే చోల అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు, భరణి 1 2 3 4 పాదాలు, లీ లు లే లో అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు, కృత్తికలోని మొదటి పాదం అంటే ఆ అనే అక్షరంతో పేరు మొదలైన వాళ్ళు మేషరాశి కింద వస్తారు. ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి నెలలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. పనులన్నీ చాలా సులువుగా పూర్తవుతాయి. ఉద్యోగులు, వ్యాపారులు గతంలో ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు. భూమి కొనుగోలు, అమ్మకాలు జరగడంతో పాటు కొత్త భూమి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. విదేశాల్లో స్థిరపడాలని లేదా ఉద్యోగం చేయాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి శుభవార్తలు వింటారు. ఈ మాసం మేషరాశి వాడికి ద్వితీయ స్థానంలో గురువు, తృతీయ స్థానంలో కుజువు, షష్టమ స్థానంలో కేతువు, దశమ స్థానంలో రవి బుధుడు, లాభస్థానంలో శని, వ్యయస్థానంలో శుక్రుడు, రాహువు సంచరిస్తున్నారు. ఇది గ్రహ సంచారం. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. నామినేటెడ్ పదవుల కోసం చేసే ప్రయత్నాలు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా అనువైనది. మీలోని నూతన ఆలోచనలు, ప్రణాళికలు అమలు చేయడానికి ఒక మంచి సమయంగా ఫిబ్రవరి మాసాన్ని ఎంచుకోండి. మీ ఆలోచనలు, ప్రశంసలు అందుకుంటారు. మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మధ్యవర్తిత్వం చేయటానికి కూడా ఇది అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. మీరు చేసే మధ్యవర్తిత్వాలు విజయవంతమవుతాయి. ఇరు వర్గాల నుండి ప్రశంసలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారంలో పాల్గొనటానికి కూడా ఇది చాలా మంచి సమయంగా ఉంది. మీరు చేసే భాగస్వామ్యాలు లాభదాయకంగా ఉంటాయి. మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీ మాట తీరు, మీ వైఖరి చాలామందిని ఆకట్టుకుంటుంది. మీరు మాట్లాడే తీరులో, మీరు వ్యవహరించే తీరు చాలామంది ప్రశంసలు కూడా అందుకుంటుంది. ఈ సమయంలో మీరు ఎన్నో కొత్త పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఈ మాసంలో మీకున్న పరిచయాలు మరింత బలపడేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో ఉంది. మొత్తం మీద ఈ నెల ప్రథమార్థం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రయత్నాలు అన్నీ సఫలీకృతమవుతాయి. మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే మీ నాయకత్వ లక్షణాలు బాగా ప్రస్ఫుటమవుతాయి. మీ నేతృత్వంలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్, వ్యాపార సంస్థలు విజయవంతంగా నడుస్తాయి. ఇది మీకు ఎంతో సంతృప్తిని, గర్వాన్ని కూడా కలిగించేటువంటి విషయం. మీ నాయకత్వంలో సంస్థ అభివృద్ధి చెందటమే కాక మీకు ఎంతో అప్రిషియేషన్ కూడా లభిస్తుంది, ప్రమోషన్ కూడా లభించవచ్చు. ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ముఖ్యంగా మీ అనుకున్న వారి సఖ్యత లోపించటము కొద్దిగా మీకు నిరాశని కలిగిస్తుంది. మీరు ఎంతో విశ్వసించిన వ్యక్తులు మీకు దూరంగా ఉండటం కూడా కొంత బాధని కలిగించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది మీకు చేసే రికమెండేషన్లు, సిఫార్సులు మీకు నచ్చకపోవచ్చు. వాటిని ఆమోదించకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఈ సమయంలో ఓర్పుతో, ధైర్యంతో వ్యవహరించడం చాలా ముఖ్యమైన సూచన. ఆధ్యాత్మికంగా కొంత ప్రశాంతత చేకూరుస్తుంది. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి ఎర్రని పుష్పాలతో పూజ చేయటం వల్ల మీ మనసు ప్రశాంతతనిస్తుంది. ఇది మీకు మానసికంగా బలాన్ని ఇస్తుంది. పౌర్ణమి తర్వాత కొన్ని కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి మీరు ప్రయత్నించవచ్చు. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ కార్యక్రమాలు విజయవంతం కూడా అవుతాయి. సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు చేసేటువంటి పనులు లబ్ధిని చేకూరుస్తాయి. ఈ మాధ్యమాల ద్వారా మీరు మరింత మందికి చేరువవుతారు. మీ కార్యక్రమాలని ప్రచారం కూడా చేసుకుంటారు. ఓవరాల్గా చూస్తే ఏంటంటే కొన్ని సవాళ్లను, కొన్ని అవకాశాలను ఈ నెల అందిస్తుంది. మీరు ధైర్యంతో ముందుకు సాగితే విజయం మిమ్మల్నే వరిస్తుంది. మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపతాపాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఎదిగినప్పుడే ఒదిగి ఉండటం నేర్చుకోవాలి. అనవసరమైన కోపం, తొందరపాటు నిర్ణయాలు మీకు ఇబ్బందులు కలిగిస్తాయి. మీరు ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఆలోచించండి. వాస్తవిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. ఇలా చేయటం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సమస్యలను జాగ్రత్తగా అర్థం చేసుకుని పరిష్కరించగలుగుతారు. సంతాన సంబంధమైన సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. మీ పిల్లల ప్రవర్తన కానీ వారి జీవితంలో వస్తున్న మార్పులు మిమ్మల్ని కొంత కలవరపెడతాయి. మీరు వారి భవిష్యత్తు గురించి చింతించేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఓర్పుతో, ప్రేమతో వాళ్ళతో అనునయంగా దగ్గరికి తీసుకుని వాళ్ళతో ఓపెన్గా మాట్లాడి సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీకు కొంత ఉపశమనాన్ని ఇది కలిగిస్తుంది. నిత్య దీపారాధన చేయటం వల్ల మీ మనసు ప్రశాంతత లభిస్తుంది. దీపారాధన మీకు మానసికమైన బలాన్ని ఇస్తుంది. సమస్యలను ఎదుర్కొనే శక్తి కూడా భగవంతుడు ఇస్తాడు. మొత్తం మీద ఈ నెల మీకు కొన్ని సవాళ్ళని అందిస్తుంది. అయినప్పటికీ కూడా విజయం మీదే. ఓర్పుతో, ప్రశాంతతో వ్యవహరిస్తే మీ సవాళ్ళను ఈజీగా అధిగమిస్తారు. నెలాఖరులో మీకు వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనూహ్యమైన ప్రచారణ పొందుతాయి. దీనివల్ల మీ ఆదాయం బాగా మెరుగుపడేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఈ సమయంలో మీరు కొంతమందితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంతమంది మీకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నేటువంటి సూచన కూడా ఉంది.
మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి ప్రయత్నిస్తారు. మీరు తెలివిగా వ్యవహరిస్తే వారి ప్రయత్నాలు విఫలం చేయవచ్చు. మీరు ధైర్యంగా ముందుకు సాగండి. ప్రశాంతంగా వాస్తవికతకి అనుగుణంగా నడుచుకుంటే మీ శత్రువులను వేడించగలుగుతారు. మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. కొంతమందిని కటకటాల వెనక్కి పంపే ప్రయత్నాలు చేయవలసి రావచ్చు. అయితే మీరు న్యాయం, ధర్మం వైపు నిలబడటం మంచిది. మీ నిర్ణయాలు సఫలీకృతం కావటానికి భగవంతుడు అప్పుడు అనుకూలిస్తాడు. దీర్ఘకాలిక ప్రణాళికలు చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రణాళికల ద్వారా అంతంత మాత్రం ఫలితాలే అందుతున్నట్లే అనిపించినప్పటికీ కూడా మీకు తక్షణ ఫలితాలనిచ్చే ప్రణాళికపై దృష్టి పెట్టడం మంచిది. మీరు చేయాలనుకున్న పని సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. దీనివల్ల మీకు మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. మొత్తం మీద ఈ నెల 4వ వారంలో మీకు కొన్ని సవాళ్లను, కొన్ని అవకాశాలను అందించింది. మీరు ధైర్యంగా, తెలివిగా వ్యవహరిస్తే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ నెలలో మెరుగైన ఫలితాలు పొందాలంటే నవగ్రహ స్తోత్రాన్ని చేసుకోండి. గోశాలలో గ్రాసం గడ్డిని దానంగా ఇవ్వండి. గో పూజ చేయటానికంటే కూడా గోవుకి గ్రాసం ఇవ్వటం అనేది అత్యంత సత్ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు ఆ పని చేయండి. ఏదన్నా చీడపీడలుగా అనిపిస్తే గోపంచితాన్ని తీసుకొచ్చి ఇంట్లో చల్లుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి మీకు ఎటువంటి పరిష్కారాలు అక్కర్లేదు. ఈ దిగ్విజయంగా మంచి అనుకూలమైన వాతావరణంలో ఉన్నటువంటి ఫిబ్రవరి మాసాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచి ఉన్నత స్థితికి ఎదుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.